ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ హైకోర్టులో OG టికెట్ రేట్లపై వాదనలు వినిపించారు. సినిమా థియేటర్ల తరపున అడ్వకేట్ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తే సినిమా టికెట్ల విషయంలోనే కొందరు అభ్యంతరం తెలుపుతున్నారన్నారు. ఫైవ్ స్టార్ హోటల్లో కాఫీ ఐదు వందలు ఉంటుంది, ఐపీఎల్ టికెట్ ధర రెండు వేలు ఉంటుంది, దిల్జిత్ షో అంటే లక్ష రూపాయల వరకు ఉంటుంది అంటూ నిరంజన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఆ రేట్లు తగ్గించాలని పిటిషనర్లు ఎందుకు రావడం లేదు అని ప్రశ్నించారు నిరంజన్ రెడ్డి. కేవలం సినిమాల విషయంలోనే పిటిషనర్లు కోర్టుకొస్తున్నారన్నారు. నూట యాభై రూపాయలు కూడా కష్టం అనుకుంటే టికెట్ రేట్లు తగ్గాక సినిమా చూడొచ్చు, మొదటి రోజు ఆయనకు నచ్చిన ధరతోనే సినిమా చూడాలనుకుంటే ఎలా అంటూ వ్యాఖ్యానించారు ఆయన. దీనిపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ ప్రణీత లైవ్ ద్వారా అందిస్తారు. ప్రణీత, కోర్టులో ఎలాంటి వాదనలు ప్రతివాదనలు జరిగాయి?
అయితే నిన్న OG సినిమా టికెట్ రేట్ల వ్యవహారం పైన డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును ఈరోజు మళ్ళీ సింగిల్ బెంచ్లో విచారించాలని డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును అనుసారంగా ఈరోజు సింగిల్ బెంచ్లో కూడా మళ్ళీ వాదనలు ప్రారంభమయ్యాయి. అయితే ఈరోజు మరొక పిటిషన్ని కూడా ఇంప్లీడ్ అయ్యారు. సినిమా థియేటర్స్ అసోసియేషన్ తరఫున సీనియర్ కౌన్సిల్ నిరంజన్ రెడ్డి కూడా ఇంప్లీడ్ అయ్యారు ఈ పిటిషన్లో. సో తను కూడా ఆర్గ్యూ చేశారు. అయితే తన ఆర్గ్యుమెంట్లో ప్రధానంగా చాలా చోట్ల కొన్ని ఈవెంట్స్ దిల్జిత్ సింగ్ లాంటి స్టార్ సింగర్స్ ఈవెంట్స్ నిర్వహిస్తే కనుక ఒక్కొక్క టికెట్ని పదివేల నుండి మొదలుపెట్టి పది లక్షల వరకు అమ్ముకుంటారు. సో అలాంటి టైంలో ఎందుకు పిటిషనర్స్ కోర్టుకు రావటం లేదు, అలాంటి టికెట్ కొనాలంటే రెండు వందలకు ఇవ్వాలని ఎందుకు పిటిషనర్ కోర్టును ఆశ్రయించడం లేదంటూ కూడా ఆయన వాదించారు. And same time I P L cricket match వ్యవహారంలో కూడా పదిహేను వందల రూపాయల టికెట్ స్టార్టింగ్ ఉంటుంది. ఆ టికెట్ రేట్స్ కూడా దాదాపు ముప్పై వేలు నలభై వేలు వరకు ఉంటాయి. సో ఐపీఎల్ క్రికెట్ అంటేనే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్రతి మ్యాచ్ కూడా వెళ్ళాలి అనేటటువంటి ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఆ మ్యాచ్ టికెట్లను కూడా రెండు వందలకి ఎందుకు పెట్టడం లేదు, రెండు వందలకే నేను టికెట్ చూస్తానని ఎందుకు పిటిషనర్ కోర్టుకు రావటం లేదు అనేటువంటి అంశాలను కూడా ఈరోజు నిరంజన్ రెడ్డి ప్రస్తావించారు. సో ఈ అన్ని అంశాలను పక్కన పెడితే సినిమా టికెట్ రేట్ అనేటువంటి అంశానికి సంబంధించి ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి రెగ్యులేషన్ చేసింది గతంలో. సో సినిమా టికెట్ వ్యవహారం పైన ప్రభుత్వ రెగ్యులేషన్స్ ప్రకారమే ఏదైనా భారీ బడ్జెట్ సినిమాలు నిర్వహించేటువంటి క్రమంలో ఆ సినిమా ప్రొడ్యూసర్స్ కావచ్చు, సినిమా యూనిట్ కావచ్చు, కొంచెం కన్సిడరేషన్ చూపాల్సిందిగా వీళ్ళు ప్రభుత్వాన్ని కోరటం ప్రతిసారి యథేచ్ఛగా వస్తూనే ఉంది. గతంలో అనేక భారీ బడ్జెట్ సినిమాలకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. OG సినిమా కూడా ఇదే రీతిలో ప్రభుత్వం స్పందించింది. గతంలో ఏదైతే ఒంటి గంటకు ఉన్నటువంటి షోని వెయ్యి రూపాయల టికెట్కి గతంలో నిర్ణయించారు. కానీ ఇప్పుడు OG సినిమాకి వాళ్ళు పర్మిషన్ అడిగినప్పుడు ఒంటి గంటకు బదులు తొమ్మిది గంటలకి ఆ షోని నిర్ణయించారు. అండ్ టైంని టైంతో పాటు రేట్ని కూడా వెయ్యి రూపాయలు ఉన్నటువంటి టికెట్ ధరని ఎనిమిది వందలకి ప్రభుత్వం ఆ రేట్ని డిసైడ్ చేసింది. సో రేట్స్ని డిసైడ్ చేసేటువంటి అధికారం ప్రభుత్వాలకు ఉంటుంది. సినిమాటోగ్రఫీ యాక్ట్ సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం ప్రభుత్వం కొన్ని ప్రత్యామ్నాయ పరిస్థితులలో ఇట్లాంటి నిర్ణయాలు తీసుకునేటువంటి రైట్ గవర్నమెంట్స్కి ఉంటుంది అనేటువంటి ఆర్గ్యుమెంట్ని కూడా చేశారు. అండ్ బెనిఫిట్ షోలు చెల్లించేటువంటి టికెట్ రేట్లో కూడా పద్దెనిమిది శాతం జిఎస్టీ ప్రభుత్వానికి వెళ్తుంది అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించారు.
Yes
ఒకవేళ పిటిషనర్కి వంద నూట యాభై రూపాయలు కష్టం అనుకుంటే కనుక సాధారణ రేట్లు అంటే అక్టోబర్ ఫోర్త్ తర్వాత ఎలాగో సాధారణ రేట్స్ ఉంటాయి రెండు వందల తొంభై ఐదు రూపాయలకి. సో ఆ రేట్కి పిటిషనర్ ఆ టైంలో వెళ్ళి చూడొచ్చు. అలా కాకుండా మొదటి రోజే సినిమా చూడాలి, తనకు నచ్చినటువంటి ధరకే సినిమా చూడాలి అనుకుంటే కుదరదు అనేటువంటి వాదన అయితే నిరంజన్ రెడ్డి ఆర్గ్యూ చేశారు. సో ప్రజెంట్ ఇంకా ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతూనే ఉన్నాయి.
yes Praneetha.